మ్మ్, టీ చాలా బాగుంది. అల్లం వేసి చేశా.
పెద్దమ్మా, అమ్మమ్మ ఆవకాయ పంపింది.
<laughs>
ఓ హాయ్, మీరు ఇక్కడే ఉన్నారా?
హా. అంజు, మంచి టైంకి వచ్చావ్. బీనాను టీకి ఇన్వైట్ చేశాను. నువ్వు కొంచెం టీ తాగుతావా?
టైం ఎక్కడుంది పెద్దమ్మా, మీకు తెలుసు కదా, some people have to work for a living.
మ్మ్.
ఏంటి బీనాకా, ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నావ్?
<laughs>
బావగారు మళ్ళీ హనీమూన్కి తీసుకెళ్తున్నారా ఏంటి?
ఊరికే ఉండు.
<laughs>
హే, సంజీవ్ పుట్టినరోజుకు ఆమె కొత్త కార్ బుక్ చేసింది. అది తన సొంత సంపాదనతో.
నిజమా అక్కా?
హా, ఈ రోజు డబుల్ శుభవార్త ఉంది. వీరు కూడా సాగర్ని ఐఐటిలో అడ్మిషన్ చేశారు. అది కూడా సొంతంగా.
వావ్! నేను చాలా ఏళ్ల నుంచి పనిచేస్తున్నాను. నా డ్రీమ్స్ ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు. అయితే మీరిద్దరూ ఇంత త్వరగా మీ ఫ్యామిలీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేశారు. ఎలా?
మ్మ్. H S W embroidery machine సహాయంతో. అవును.
హ్మ్.
H S W embroidery machine మమ్మల్ని ఇండిపెండెంట్ చేసింది. మరి మా కలలకు రెక్కలు వచ్చినట్టు. <laughs>
మూడు వేలకు అధిక మహిళల విశ్వాసం H S W embroidery machine.